ఒక మంచి కార్యక్రమానికి వచ్చాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ కార్యక్రమంలో వచ్చాను. నేను వచ్చింది మీరందరూ ఒకే గుర్తుపెట్టుకోవాలి, నేను వచ్చింది పరిశుభ్రంగా ఉండడానికి చెప్పడానికి వచ్చాను. అంటే చెత్త తీస్తేనే సరిపోదు, ఈడ మనసుల్లో మొత్తం చెత్త ఉండే వ్యక్తులను కూడా పూర్తిగా కడిగేస్తే తప్ప, ప్రక్షాళన చేసే తప్ప ఈ మాచర్ల బాగుపడదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను అందుకని ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి, నేను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చాను. ఇప్పటికి 12 సార్లు జిల్లాలకు వచ్చాను. గడిచిన ప్రభుత్వం 85 లక్షల మెట్రిక్ టన్నులు చెత్తంతా రోడ్డు మీద వేశారు, చెత్త మీద పన్నేశారు. నేను వస్తానే చెత్త మీద పన్ను తీసేసి 85 లక్షల మెట్రిక్ టన్నులు పూర్తిగా క్లీన్ చేసే బాధ్యత నేను తీసుకున్నాను. చెత్తను నేను క్లీన్ చేశానంటే చెత్త రాజకీయాలను కూడా క్లీన్ చేస్తానని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. 84 నుంచి చూస్తున్నాను. ఆ రోజు ఎక్కడో రాజీవ్ గాంధీని హత్య చేస్తే మాచర్లలో ఉండే రౌడీలు, ముఠా నాయకులు ఇక్కడ ప్రజల ఆస్తుల్ని విధ్వంసం చేశారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ మాచర్లలో ఇటీవల కాలంలో ప్రజాస్వామ్యం లేదు, ఎన్నికలు లేవు. వీళ్ళు ఎట్ట తయారంటే చరిత్రలో కొంతమంది డిక్టేటర్లు ఉంటారు. వారికి ఏ గతి అయిందో ఇక్కడ కూడా మీ ప్రవర్తన మార్చుకోకపోతే మిమ్మల్ని ప్రజాస్వామ్యం క్షమించదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఇన్ని సంవత్సరాల అనుభవం ఉండే నేను ఆత్మకూరులో బాధితుల్ని తీసుకురావాలంటే ఇక్కడికి తీసుకురాలేక గుంటూరులో క్యాంపు పెట్టి నేను రావాలంటే మా ఇంటికి ఆ రోజు తాళ్లు కట్టి రానియకుండా చేశారు. ఆ రోజే చెప్పా, నా ఇంటికి తాళ్లు కట్టారు కానీ మీ మెడకు ఉరి తాళ్లు వేసుకున్నారు, జాగ్రత్తగా ఉండమని అప్పుడే చెప్పాను. అదే జరిగింది.
చాలా అరాచకాలు జరిగాయి మున్సిపల్ ఎన్నికల్లో. ఆ రోజు మన నాయకులు వస్తే వాళ్ళ మీద దాడి చేశారు. అందుకే నేను చెప్తున్నా, రాయలసీమలో ముఠాలు లేకుండా చేశాను. ఈ రోజు చెప్తున్నా, పల్నాడులో ఖబర్దార్ జాగ్రత్తగా ఉండండి. రౌడీజం చేస్తే, నేరాలు ఘోరాలు చేస్తే, నేను 14లో ముఖ్యమంత్రి కాదు, 95లో ముఖ్యమంత్రిని. ఆ విషయమే చాలా సందర్భాల్లో చెప్పాను. మంచి కార్యక్రమాలకు రండి, ప్రజల అభిమానాన్ని పొందండి, నేరాలొద్దు, ఘోరాలు చేయొద్దండి, ప్రజలపైన దాడులు చేయొద్దండి. అవసరమైతే ప్రజల ఆస్తులకు రక్షణగా నిలబడదాం తప్ప ఒక విద్రోహ శక్తులుగా తయారు కావద్దని కోరుతున్నా.
గతంలో మీరు ఏ ప్రభుత్వాలు చూసినా సరే ఏదైనా ఒక పంటకి గిట్టుబాటు ధర రాకపోతే మాటలు చెప్పడమే తప్ప ప్రభుత్వం నుంచి ఆదుకున్నటువంటి సందర్భాలు లేవు. ముఖ్యమంత్రి గారు బాధలున్నా, ఆర్థికంగా సమస్యలున్నా నేను ఊహించినటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు ప్రకృతి విపత్తు వస్తే డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద కేంద్ర ప్రభుత్వం ఉల్లి పంటకి ఒక హెక్టార్కి 17,500 రూపాయలు ఇస్తుంది. కానీ మన ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉల్లి పండించారో పండించినటువంటి ప్రతి రైతుకి హెక్టార్కి 50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఇది నభూతో నభవిష్యత్, ఎవ్వరూ ఊహించని విధంగా, ఊహకందని విధంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఆయనకి వ్యవసాయ శాఖ మంత్రిగా హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను.
చలో మెడికల్ కాలేజీ. పనిలేని మంగళోడు అదేదో బొచ్చు పీకినట్టు ఇక్కడికొచ్చి మెడికల్ కాలేజీ మీరు వదిలేసిన వీటన్నిటికీ జెండాలు కట్టి అదేదో మీ సొంతంలాగా
పదులు సంవత్సరాలుగా పట్టుకూటి కోసం, స్వయం ఉపాధి కోసం ఒక కిల్లీ షాపో, ఒక టిఫిన్ సెంటరో, టీ షాపో, కూరగాయల షాపో, పళ్ళ వ్యాపారమో, లేదా ఒక చెప్పుల షాపో, ఒక మెకానిక్ షాపో, ఇలా రోడ్డు మీద స్వయం శక్తితో స్వయం ఉపాధి కోసం కాయ కష్టం చేసుకుని రోడ్డు మీద వ్యాపారం చేసుకునే వేలాది కుటుంబాలు ఈ నగరంలో ఉన్నాయి. ఈ వేలాది కుటుంబాలకి గతంలో గత ప్రభుత్వ హయాంలో ఆకర్ష్ జోన్స్ గా ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా జీవీఎంసీ అధికారులు ట్రేడ్ లైసెన్స్ ఇచ్చి ఆకర్ జోన్ ప్రకారం కూడా నెంబర్స్ ఇష్యూ చేసి వాళ్ళ దగ్గర నుంచి పన్నులు కట్టించుకుని వాళ్ళ వ్యాపారాన్ని చేసుకొని ఇచ్చే పరిస్థితులు మనం చూసాం. కానీ గత రెండు రోజులుగా ఒక పిరికి పంద చర్యలాగా 18వ తారీఖున అసెంబ్లీ మొదలైన రోజు మొదలవటం స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా మనకు తెలుసు. మంచో చెడో ఈ నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా కూటమి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ నగరంలో గెలిపించారు. ప్రజాప్రతినిధుల అసెంబ్లీ ఒకవైపు జరుగుతుంది. 16వ తారీఖున అడ్డదారిలో మేయర్ అయినటువంటి మేయర్ గారు కార్పొరేటర్లందరినీ కూడా తీసుకుని స్టడీ టూర్ అని చెప్పి ఈ నగర అభివృద్ధి కోసం అని ఇంకోటని స్టడీ టూర్ చెప్పని రాజస్థాన్ వెళ్తాం. అంటే స్థానిక ఎమ్మెల్యేలు కానీ, కార్పొరేటర్లు కానీ, మేయర్ కానీ, కొంతమంది సంబంధిత అధికారులు కానీ అందుబాటులో లేకుండా నాటకీయంగా ఈ స్వయం ఉపాధి కోసం పట్టుకూటు కోసం బతికే వాళ్ళపై ఒక విధ్వంసకమైన దాడి చేయడం జరిగింది. కనీసం ఎవరికీ కూడా నోటీస్ ఇవ్వకుండా, ముందస్తు సమాచారం లేకుండా చాలా దౌర్జన్యంగా, ఇప్పుడు మనం మీడియా మిత్రులందరూ కూడా మీరు వస్తే ఇప్పుడు చూపించి చాలా దౌర్జన్యంగా ప్రొక్లైన్ తీసుకొచ్చి ఎక్కడైనా సరే గతంలో ఎన్క్రోచ్మెంట్ ఉంటే ప్రభుత్వ స్థలంలో ఏదైనా ఆక్రమణ చేసి అక్కడ ఏదైనా వ్యాపారం చేసుకుంటే ఒక నోటీస్ ఇచ్చి దాన్ని వాళ్ళ సామాన్లు తీసుకుని బయటికి పంపించే పరిస్థితులు ఉండేవి. కానీ అలా కాకుండా మీకు నోటీస్ ఎన్క్రోచ్మెంట్ కూడా ఎవరో ఇప్పుడు మాట్లాడాము ఒక ఏసీపీతో, అతను అన్నం తింటున్నాడో మానవత్వం ఉందో లేకపోతే మనిషి రాక్షసులు కూడా తెలియట్లేదు కొంతమంది. ఇప్పుడు అక్కడ ప్రత్యక్షంగా ఎక్కడైతే ఆ బడ్డీలు తొలగిస్తున్నారో అక్కడ ఉన్న పనిచేసే కాంట్రాక్టర్ తీసుకున్న కాంట్రాక్టర్ కావచ్చు, లేకపోతే అక్కడున్న కింద స్థాయి అధికారులు కావచ్చు, కనీస మానవత్వం లేకుండా ఎన్క్రోచ్మెంట్కి నోటీస్ ఇవ్వాల్సిన పని లేదు. మాకు ఎవరో చెప్పారు, ఎవరు చెప్పారంటే చెప్పడు, ఎవరు చెప్పారంటే కమిషనర్ చెప్పారా అంటే జీవీఎంసీకి, ఏసీపీకి చెప్తే డీసీపీ, డీసీపీని అడిగితే సిపి, సిపిని అడిగితే కమిషనర్, వీళ్ళందరినీ జెడ్సీ జోనల్ కమిషనర్తో మాట్లాడితే లేదండి ఇది పోలీస్ కమిషనర్ గారు చెప్పారు. ఈ బడ్డీలకి పోలీస్ కమిషనర్కి ఏం సంబంధం?
పోలీసు వాళ్ళని అడిగితే లేదు, జీవీఎంసీ వాళ్ళు లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా మమ్మల్ని ప్రొటెక్షన్ ఇమ్మన్నారు, ప్రొటెక్షన్ ఇవ్వడం కోసమే మేము వచ్చామని పోలీస్ అధికారులు చెప్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న పేద ప్రజల మీద పడ్డారు. పేద ప్రజల మీద పడి రోజు కాయ కష్టం చేసుకునే వాళ్ళ మీద దౌర్జన్యకాండ చేస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం, దీన్ని ఖండిస్తూ ఉన్నాం. మేము కూడా వ్యతిరేకం. ఎక్కడైనా దురాక్రమలు జరిగినా, ఆక్రమలు జరిగినా, అసంఘిక కార్యక్రమాలు జరిగినా వాటిని కూడా మేము కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తాం. కానీ ఇది సరైన పద్ధతి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా 24 కూడల్ని అభివృద్ధి చేశాం. గతంలో విశాఖపట్నం నగరంలో 2014 నుంచి 2019 వరకు ఈ నగర అభివృద్ధికి సంబంధించి దిక్కు మొక్కు లేకుండా అమరావతి పేరుతో ఈ నగర అభివృద్ధిని నిర్లక్ష్యం చేస్తే ఈ నగరానికి ఇంటర్నేషనల్ బ్రాండ్ క్రియేట్ అయ్యే విధంగా సిటీ ఆఫ్ డెస్టినీకి జంక్షన్ కావచ్చు, రైల్వే న్యూ కాలనీ జంక్షన్ కావచ్చు, లేకపోతే ఉషోదయ జంక్షన్ కావచ్చు, లేకపోతే మహారాణి పార్ల జంక్షన్ కావచ్చు, ప్రతి చోట ప్రతి అన్ని జంక్షన్స్ లోనూ కూడా ఆ ప్రాంతంలో ఉన్న సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది కూడా కలగకుండా ఎవరైనా తొలగించాల్సి వస్తే ఒక గోడ లేకపోతే ఒక బిల్డింగ్ ఏదైనా డిస్మెంటల్ చేయాల్సి వస్తే కూర్చుని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి సంబంధించి నష్టపరిహారాన్ని చెల్లించి దాని తర్వాత మాత్రమే మేము అభివృద్ధి పనులు చేశాం. కానీ ఇక్కడ ఎలాంటి అభివృద్ధి లేదు. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్న మేధావులు, ఈ నగరంలో ఉన్న మేధావులు, విజ్ఞావంతులు తెలుసుకోవాల్సింది ఎందుకంటే, మనం మొద్దు నిద్రపోతే మనల్ని కప్పెట్టేస్తారు. ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధిని గంపలేసి కప్పెట్టి మనల్ని మన ఆస్తులు సంపద అంతా కూడా అమరావతి పట్టుకుపోతారు. 2004లో ఉన్న మాస్టర్ ప్లాన్ రోడ్డును కూడా కొన్ని రోడ్లు 80 ఫీట్ ఉంటే 60 ఫీటు, 120 ఫీట్ ఉంటే 80 ఫీటు చేసిన ప్రపోజల్స్ మనం చూసాం. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు గత నెల రోజుల కింద ఇచ్చాం. ఒకవైపు రోడ్స్ వేయడానికి వ్యతిరేకం, ఒకవైపు ఎలాంటి సంబంధం లేకుండా తీస్తున్నారు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే అడ్డగోలుగా బోల్డన్ని అక్రమ నిర్మాణాలు ఉన్నాయి విశాఖపట్నం నగరంలో. 10 ఫ్లోర్లు, 9 ఫ్లోర్లు, 22 ఫ్లోర్లు కట్టిన వాటిల్లో అవకతవకలు ఉన్నాయి. రూల్ పొజిషన్ ప్రకారంగా పార్కింగ్ స్థలాలు కేటాయించకుండా కమర్షియల్ కాంప్లెక్స్లు ఉన్నాయి. వాళ్ళ చేత చేయించి రోడ్డు మీద ట్రాఫిక్ లేకుండా నియంత్రించండి, అంతే తప్ప అలాగా రోజు రెక్కాడితే గాని డొక్కాడనే దీనుల మీద పేదల మీద పడి ఇలా విధ్వంసాలు సృష్టించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బుక్లైన్ పెట్టి ఇలాగ అప్పడాలు చేసినట్టు బడ్డీల్ని, ఫ్రిడ్జుల్ని, అక్కడ ఉన్న సామాన్లని, ఫుడ్ ఐటమ్స్ని ఒక విధ్వంసకాండలాగా విశాఖపట్నం చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా జరగలేదు ఇది. కాబట్టి ఇప్పటికైనా సరే సోమవారం వరకు కూడా మీరందరికీ కూడా ఎవరైతే ట్రేడ్ లైసెన్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా నోటీసులు ఇచ్చి, వాళ్ళకి సమయం ఇచ్చి, వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత మాత్రమే బడ్డీలు తొలగింపు కార్యక్రమాన్ని మీరు ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత మాత్రమే చేయాలి.
Let me give you three examples of how generations in the past, youngsters in the past, have redefined their country's destinations.
In 1985, China and India. You all know China, you all use Chinese products, I'm sure. China and India both had a similar sized economy in 1985. But today, if you look back exactly 40 years later, India's economy is around $4 trillion, whereas China is almost $20 trillion. They're 5 times bigger than us. In mid-1980s, we were similar in terms of GDP size. In terms of per capita, in fact, China was lower. They were $300, we were $500. And today, China is about $13,000 of per capita. India is only 2,700. What happened? Where did we miss the bus? How did they race past us? I think one simple thing. They were focused on the best. They wanted to beat the best. They were focused on the US. They were wanting to be better than Europe. Whereas India, we were happy comparing ourselves to Pakistan. We were very busy comparing ourselves to Bangladesh. And we were thankful that we were growing. That's all. We didn't care that others were growing faster, others were doing better. The second example I'd like to give you is that of Japan. I'm sure all of you have Japanese products at your home, possibly one of the cars, one of the electronic goods you use, etc., etc. Now, Japan, for those of you who are probably familiar, you're Gen Z, so you're born post-97. 50 years prior to that, in 1945, Japan actually is the only country on planet Earth which had experienced a nuclear attack. 2 Japanese cities were bombed, Hiroshima and Nagasaki. Lakhs of people died in World War II in Japan. But what did Japan do? Did it lose its hope? Did it give up? Did it throw in the towel? Japan has so many odds stacked up against it. In terms of size, Japan is only 1/9 of India. In terms of inhabitable space in the country, inhabitable as in human inhabitable, only 30% of Japan is inhabitable by humans. 70% of the terrain is inhospitable. And also, only 11% of Japan is actually good. Japanese land is good for cultivation. Almost 89% is not good. And also, Japan is frequently rocked by earthquakes, volcanoes, tsunamis. So there are natural disasters and then man-made disasters like atom bomb. But Japan didn't give up.
After 1945, it only took Japan 23 years to rebuild from a disaster, from devastation to absolute economic miracle. And by 1968, in less than 23 years, just by sheer innovation, industrialization, just by culture and mindset, Japan has become the third largest economy in a span of 23 years. And in about another 20 years, Japan has become second largest economy. And even as we speak today, it is the fourth or fifth largest economy in the world. And the third example that I would like to give is that of my state, Telangana. I know all of you are trigger happy, all of you have butterfingers when it comes to cell phones. May I request all of you to pull out your phones for a second? Please. Please open Google. Please type in the world's largest lift irrigation project. World's largest lift irrigation project. And I think you would find the answer, that is, can anybody tell me, please? Anyone? Kaleshwaram project in our own country, in my state, Telangana. It's not India's largest, it's the world's largest project. May I also request you, Bade bhai, 2 minute ruk ja yaar. 2 minute. May I also request you, world's largest Amazon campus. You know, you all use Amazon. World's largest Amazon campus. Where is it? Which city? Can you please say it loud? We are in Bombay. Hyderabad. And the third question I'd ask you, world's largest innovation campus. World's largest innovation campus. Anybody? T-Hub, Hyderabad. So I just named three things which are world's largest. World's largest lift irrigation project is in Telangana, India. World's largest Amazon campus is also in Hyderabad, Telangana, India. And world's largest innovation campus is also T-Hub, Hyderabad, Telangana, India. If Telangana can do all this in the last 10 years, why can't the rest of India do it? If China can beat India and become 5 times larger in about 40 years, why can't we do the same? And if Japan can recover from a devastation of a nuclear bomb and become the third largest and second largest economy in the world, why can't we do it? That's the question I'm asking you. In my state, in my city, Hyderabad, when the government of Telangana wanted to sell about 400 acres of forest land, Gen Z, in the form of Hyderabad Central University students, led the charge, started demanding answers from the government on why they're selling a valuable piece of urban lung space, which is also a demarcated forest.
Went on for a while. Eventually, even though the government was non-responsive, this apex court of India, the Supreme Court, responded. Supreme Court came to the rescue, and eventually, because of Gen Z's media activism, social media activism, 400 acres of land in Hyderabad was saved purely because of that activism.
ఇది చిత్తు కాగితంతో సమానం. It's not a proceeding copy. It's not a proceeding copy. ఇది ఎవరో చేసిన ముద్ర, ఒకటి ముద్ర మాత్రమే ఉన్నది దీని మీద. కనీసము సంతకం పెట్టే ధైర్యం లేని పిరికోడు కడియం, సంతకం కూడా పెట్టని పిరికోడు కడియం శ్రీహరి. ఇది ప్రొసీడింగ్ కాదు. నేను గతంలో చెప్పినట్టు ఇది ఓన్లీ ప్రపోజల్స్. దాని మీద ఎక్కువ వర్క్లలో GO to be taken, GO to be taken అంటే ఓన్లీ ప్రపోజల్స్ ఇచ్చామని మాత్రమే అర్థం వస్తుంది. సో దీన్ని మీ అందరి సమక్షంలో ఈరోజు తగలబెడతా ఉన్నాం. ఇట్లాంటి వాగ్దానాలు, అబద్ధపు వాగ్దానాలను తగలబెడుతున్నాం. దయచేసి సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
ఇవాళ ఉచితంగా ప్రయాణం చేస్తుంటే టీఆర్ఎస్ వాళ్ళు కండ్లల్లో నిప్పులు పోసుకుంటున్నారు. ఆడోళ్ళందరూ కలిసి ఉండరు, కొట్లాడుకుంటారు, చిక్కలు పట్టుకొని తన్నుకుంటారని దొంగ వీడియోలు తయారు చేయించి ఆడోళ్ళని కించపరిచే విధంగా ఆడవాళ్ళు ఒక దగ్గర ఉండరు అనేటువంటి ఒక ఫ్యూడల్ నానుడు ఏదైతుందో దాన్ని ముందుకు తీసుకొచ్చి ఇవాళ ఆడవాళ్ళని ఇన్సల్ట్ చేస్తున్నారు. మీరు అందరు కూడా గమనించాలి.
మీ నాయన ఎలా ఉద్యమకారుడు, కోదండరామ్ ఎలా ఉద్యమకారుడు, విమలక్క ఎలా ఉద్యమకారుడు, రేవంత్ రెడ్డి గారు కూడా ఆ రోజు తెలంగాణ రాష్ట్రంతో ఒక ఉద్యమకారులాగా పనిచేశాడు. ఆయన నువ్వు డీబార్ చేసేయండి.
గౌరవనీయులైన మంత్రి గారికి ఒక చిన్న విన్నపం సార్. ఏంటంటే రీసెంట్గా కేరళలో ఒక పాలసీ ఏంటంటే ఈ లిక్కర్ కన్జంప్షన్ మన రాష్ట్రంలో బాగా ఎక్కువ, మన ఆదాయం చూస్తేనే తెలుస్తుంది, అన్ని ప్లాస్టిక్ బాటిల్స్ వాడుతున్నారు. కేరళలో ఎగ్జాంపులరీగా ఒక్క జిల్లాలో మొదలు పెట్టారు. ఏంటంటే ఆ బాటిల్ మీద 10 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు. ఛార్జ్ చేసిన తర్వాత ఖాళీ బాటిల్ ఇచ్చిన వెంటనే they have to repay the 10 rupees. దాన్ని రీసైకిల్కి వాడటానికి
టీటీలో ఉంది సార్. కాదు, ఆయన అనేది ఈ బ్రాండీ బాటిల్స్ కూడా అప్లై చేయమని.
బ్రాండీ బాటిల్స్కి ప్లాస్టిక్ కన్జంప్షన్ ఎక్కువగా ఉంది, ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు కాబట్టి హ్యూజ్ కన్జంప్షన్ ఒక దగ్గర కలెక్ట్ అవుతుంది. అది ఈ కొంచెం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసుకుంటే major percentage of plastic waste ఒకటి చేయొచ్చండి. కేరళలో ఇంప్లిమెంట్ అయింది. ఇంకొకటి ఏంటంటే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ఈ నిషేధానికి మీరు మీలాంటి హీరోస్ తోటి అడ్వర్టైజ్మెంట్ చేయాలి అంటే కొన్ని కోట్లు అవుతుంది. మీరు సంబంధిత శాఖ మంత్రిగా ప్లాస్టిక్ని నిషేధించండి అని మీరు జన సైనికులకి చెప్పారంటే ఎవడన్నా ప్లాస్టిక్ వేస్తే పట్టేసుకుంటారు వాళ్ళు. ఆ మధ్యన గోతులు ఎలా కప్పెట్టారో కొన్ని సంవత్సరాల క్రితం రోడ్లు మీరు బాగు చేయమని పిలిపించినప్పుడు ప్లాస్టిక్ని ఆపండి అని మీరు ఒక్క పిలుపు ఎలా ఇస్తే ఎలా అంతే, ఇంకా అది ఆగిపోతుంది. సో కాబట్టి సంబంధిత శాఖ మంత్రిగా మీరు ఆ స్టెప్స్ తీసుకుంటే డెఫినెట్గా ఈ ప్లాస్టిక్ భూతాన్ని అరికట్టాలంటే అది మీ వల్ల సాధ్యమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ప్లాస్టిక్ గురించి మీ అవగాహన ఇందాక మీరు చెప్పారు, ఎక్స్ట్రాడినరీగా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయటం, తల్లి గర్భంలో కూడా ఈ పొల్యూటెంట్స్, మైక్రో పొల్యూటెంట్స్, ఇలాగే విలేజెస్లో సిటీస్లో కొంచెం డిజిటల్ బోర్డ్స్ని ఎంకరేజ్ చేస్తే ఈ ఫ్లెక్సీలు మానేసి ఆ అడ్వర్టైజ్మెంట్ ఏదో డిజిటల్ బోర్డ్స్లోనే ఇచ్చుకుంటారు ఆ ఫంక్షన్లప్పుడు దానప్పుడు. కొంచెం ఆ రకంగా డిజిటల్ బోర్డ్స్ని ఎంకరేజ్ చేస్తే this might also come down quite a bit sir.
sure.
ఇది నా రిక్వెస్ట్ తమరికి.